మీనా డైనింగ్ టేబుల్ దగ్గర పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి బాలు వచ్చేసి, ఇదిగో పూలగంప, నాన్నమ్మ వెళ్ళిపోయిందా, నాన్న బస్సు ఎక్కించి వచ్చారా అనగానే మీనా ఉండి అమ్మమ్మ గారు ఎప్పుడో ఊరికి కూడా చేరుకొని ఉంటారు అని చెప్పి తను అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి అవునా, అయితే సరే నువ్వు రెడీగా ఉండు, బీరువాలో డబ్బులున్నాయి, నేను వెళ్ళి తీసుకొస్తాను, బయటికి వెళ్దాం అని చెప్పి బాలు వెళ్ళిపోతాడు. అప్పుడు మీనా సంతోషపడుతూ ఏంటి బయటికి తీసుకెళ్తున్నాడా, ఏం కొనిపెడతాడో ఏమో అని ఇంకా తన చీర సర్దుకుంటూ ఉంటుంది. బాలు వచ్చేసి ఇదిగో పూలగంప ఇంకా ఇక్కడే ఉన్నావేంది రా అని చెప్పేసి అంటూ ఉండగానే మీనా ఉండి బయటకంటే ఎక్కడికి అని అడుగుతుంది. అప్పుడు బాలు ఉండి మీనాతో గుడికి అని చెప్తాడు. వెంటనే మీనా ఇలా అనుకుంటుంది, ఏంటి గుడికా, నేను ఇంకా ఏ సినిమాకో షికారుకో అలా సరదాగా పార్క్కో తీసుకెళ్తావు అనుకున్నాను, నా బతుకి ఆ సంతోషం ఎక్కడ ఉంటుంది, గుళ్ళు గోపురాలు తప్పితే అని చెప్పేసి అలా మీనా మనసులో ఇంకా అలా బాలుని తిట్టుకుంటూ ఉంటుంది. మరి బాలు గుడికి అని చెప్పాడు, తనని ఎక్కడికి తీసుకెళ్తాడు, డబ్బులు ఎందుకు తీసుకొచ్చాడు, తనకి ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేశాడా, ఇవన్నీ మరి మనకి నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తాయి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.